నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురువుల, సద్గురువుల, సర్వగురువుల దివ్య పాదాలకు ప్రణామాలు. నా ఇష్టదైవం ఆంజనేయ స్వామి, నేను నమ్ముకొని ఆరాధిస్తున్న గంగాభవానీ మాత, మా కులదైవం కాళికామాత, విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య పాదాలకు ప్రణామాలు. హరి ఓం శివోహం. మేషరాశిలో భరణి నక్షత్రం కలిగిన వారికి ఒకటో పాదం, మూడో పాదం, నాలుగో పాదం దోషం కలిగి ఉంటుంది. జన్మ నక్షత్ర దోషం పరిహారం చేసుకోవాలి. రెండో పాదం వారికి మాత్రం దోషం ఉండదు, నక్షత్ర శాంతి అవసరమేమీ లేదు. వీరికి ఆదాయం అభివృద్ధి రావడానికి వారు చేస్తున్నటువంటి వృత్తి, వ్యాపార, ఉద్యోగ, వ్యవసాయ ఏ కార్యమునందైనా అభివృద్ధి కోసము తెలియపరుస్తాము. పరశురాముడి వృత్తాంతం పారాయణ చేయటం వలన వీరికి మేలు జరుగుతుంది. ఆదివారం ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఇటువంటి తేదీలు, భరణి నక్షత్రము లేదా కృత్తికా నక్షత్రం ఇటువంటి రోజులు ఆదిత్య హృదయాన్ని గనక వీరు పఠించడం మొదలు పెడితే, ఈ మూడు కలిసి వచ్చిన రోజున ఆదిత్య హృదయాన్ని పదిసార్లు పఠించినారంటే, అంటే పదిసార్లు చదవటం భక్తి శ్రద్ధలతో చదవడం అంటే ఏదో పుస్తకం పెట్టుకున్నా చదివేశాం అయిపోయిందని కాదు. భగవంతుడి మీద మనస్సు, లగ్నం, భక్తి, మనస్సు నిలిపి కొద్దిసేపైనా ఇతర కార్యాలను గురించి ఆలోచించకుండా భగవంతుడి మీద మనసు నిలిపి ఈ మూడు కలిసి వచ్చిన రోజు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తారీఖులు, భరణి లేదా కృత్తికా నక్షత్రము, ఆదివారం, ఈ మూడు కలిసి వచ్చిన రోజు ఆదిత్య హృదయం పదిసార్లు పఠిస్తే వారు కోరుకున్నది ఏదైనా ఇష్టకామ్య సిద్ధి అనేది తక్షణమే లభించే అవకాశం ఉంటుంది. వీరి అదృష్ట సంఖ్య ఆరుగా చెప్పుకోవచ్చు. వీరికి మరింత శుభం చేకూరడానికి నెమలి ఈక అంటే నెమలి కన్ను అంటారు, దాన్ని ఎప్పుడు వెంట ఉంచుకోవడం వలన, పూల చెట్లకు వీరు నీరు పోయడం వలన కూడా వీళ్ళకి మేలు జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ చేతుల మీదుగా పూల చెట్లు పెరగకూడదు, తొక్కనకూడదు, అది వీరికి అశుభం.
మహాలక్ష్మీదేవికి తామరపూలను సమర్పించడం వలన కూడా వీరికి మేలు కలుగుతుంది. అంటే సంపాదన సంపాదన పెరుగుతుంది, వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. శుక్ల పక్షంలో తదియ రోజున, తదియ అనే తిథి, శుక్లపక్షం కృష్ణపక్షం అంటే నెలకు రెండుసార్లు వస్తాయి. పౌర్ణమి నుంచి అమావాస్య వరకు, అమావాస్య నుంచి పౌర్ణమి వరకు, ఈ విధంగా వచ్చే వాటిని శుక్లపక్షము కృష్ణపక్షం అంటారు. శుక్లపక్షం అనగా చంద్రుడు అభివృద్ధి అయ్యి పౌర్ణమి వరకు వస్తుంది. కృష్ణపక్షం అనగా చంద్రుడు పౌర్ణమి నుంచి క్షీణిస్తూ వచ్చి అమావాస్య వస్తుంది. ఆ విధానంలో శుక్లపక్షంలో తదియ రోజున ఎద్దుకు అలసందులు స్వయంగా తినిపించడం చాలా మేలు కలుగుతుంది. సద్బ్రాహ్మణుడికి పాలను దానం చేయండి, అన్ని విధాల శుభాలు చేకూరుతాయి. అంటే పాలు దానం చేయడం అంటే ఏదో వెళ్ళాం పాలు వాళ్ళకి ఇచ్చేసామని కాకుండా వారి ఆశీర్వాదం తీసుకోవాలి. వారికి పాలు దానం ఇస్తూ వారి ఆశీర్వాదం తీసుకొని రావాలి. అప్పుడు అన్ని విధాలుగా శుభాలు చేకూరుతాయి. మా WhatsApp number eight five double zero double five seven four double eight. మేము విశ్వబ్రాహ్మణులం, వృత్తిరీత్యా వడ్రంగి పని చేస్తాం, అంటే కార్పెంటర్. మేమున్నది పీలేరు. ఒకప్పుడు ఇది చిత్తూరు జిల్లా, ఇప్పుడు అన్నమయ్య జిల్లాగా పేర్కొనబడుతోంది. మీకు ఏదైనా ఇతర సందేహాలు ఉంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మాకు తెలిసినంత వరకు సత్యాన్ని తెలియపరుస్తాము. ప్రపంచంలో అన్ని విషయాలు మాకే తెలుసు అని చెప్పటం లేదు. మాకు తెలిసినంత వరకు, లేదా మా పరిగణలేకి మేము తెలుసుకున్న వరకు, లేదా ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చేసి ఉంటే దాని యొక్క సత్ఫలితాలను చూసి వాటిని ఆధారం చేసుకొని తెలియపరుస్తాము. నిష్కారణంగా ఎవరికి ఏది తెలియపరచాల్సిన అవసరము లేదు. ఇంతమంది ఇంతమంది చూస్తారో, ఎంతమంది తెలుసుకుంటారో వారందరికీ ఏం రాదు. ఎవరు చేసుకుంటారో వారికి ఫలితం లభిస్తుంది. చేసుకున్న వారు ఫలితం లభించిన తర్వాత సంతోషం వ్యక్తం చేస్తారు. ఆ విషయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియచేస్తే మిగిలిన వారు చేసుకోవడానికి ఇష్టపడతారు. అందరూ బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం.